ఏం మార్చుకుంటున్నారు? వ్యభిచారం చేసేవాడు ఆ వ్యభిచారాన్ని మానుకొని నీతిగా యథార్థతంగా నడుస్తున్నాడు, జీవిస్తున్నాడు. అది మార్చుకుంటున్నాడు. ఆ బ్రతుకును చూడటం లేదు, ఆ బ్రతుకుని చూడట్లేదండి ప్రియ సహోదరులారా. అరే అంతకుముందు వీడి వ్యభిచారిరా, అంతకుముందు వీడి అబద్ధాలు, అంతకుముందు వీడి పేకాట ఆడేవాడు, సారా తాగేవాడు, వీడి బ్రతుకే బ్రతుకే శాపగ్రస్తమైన బ్రతుకు. కానీ ఇప్పుడు మారిపోయాడు రా. బా ఈ మార్పు ఎలాంటి మార్పు అని అనట్లేదు.
మారిపోయి
మారిపోయాడు, మారిపోయాడు. బహుశా అది ఎవరికి నచ్చదంటే సాతానికి నచ్చదు.
నచ్చదు.
బహుశా ఎందుకు నచ్చదంటే వాడు నీతిగా యథార్థంగా నడవటం నచ్చదు వీడికి. హల్లెలూయా. ఎందుకంటే వీడు కూడా ఆ పనులు చేసే వాడు కాబట్టి, వాడు కూడా ఆ సారా తాగే బ్యాచ్ కాబట్టి, వాడు కూడా వ్యభిచారం చేసే బ్యాచ్ కాబట్టి, ఆ బ్యాచ్ నుంచి ఈ బ్యాచ్కి వచ్చాడు.
వాడు
ఈ బ్యాచ్ వాడికి ఇంకా ఆ బ్యాచ్ అంటే నచ్చదు.
నచ్చ.
హల్లెలూయా.
హల్లెలూయా.
నచ్చదు, నచ్చదు, నచ్చదు. ఎందుకు నచ్చదంటే ఎందుకే నచ్చదు. బహుశా మంచిగా ఉన్నాడేమని అనుకోవటంలా మారిపోయాడు. అంటే ఏంటి వీళ్ళ ఆలోచన? వీడు తాగాలి, వీడు తిరగాలి, తోగాలి, వాళ్ళ కుటుంబము నాశనమై పోవాలి. ఈ ఆలోచన ఎవరికి ఉంటుంది? సాతానికి ఆలోచన ఉంటుంది.
సైతాన్.
వీడు నాశనమైపోవాలి, వీడు బ్రతకంతా నాశనమైపోయి వీడి కుటుంబం అంతా బజార్లో పడి లాస్ట్కి వీడు చనిపోతే నా దగ్గరకు రావాలి, అగ్నిగుండంలో పడాలి. అది నా బ్యాచ్. అక్కడుండే నా బ్యాచ్. నరకం ఎవరి కోసం చేయబడుతుంది? సాతాను దాని సంబంధం కోసము చేయబడుతుంది. ఆ బ్యాచ్ కోసం తయారు చేయబడిన ఆ నరకం. మరి అలాంటి బ్యాచ్ నా దగ్గర ఉండాలి, ఆ బ్యాచ్ నా దగ్గరకు రావాలి. వాడు మారిపోయి మళ్ళీ అటుపోతాడేంటి? నా బ్యాచ్ వేరు. కొన్ని బ్యాచీలు ఉంటాయి తెలుసు కదా మనకి. సారాయి బ్యాచ్, గుడుంబ బ్యాచ్, ఈ బ్యాచ్ గుట్కాల బ్యాచ్. వాడు మారడు, వాడు బ్రతుకు మారదు. ఒకవేళ ఆ బ్యాచ్లో ఒకడు మారితే ఒకడికి నచ్చదు. మారిపోయాడు రా, పాస్టర్ వచ్చిండయ్యా, నీతిమంతుడు వచ్చిండు,
మారిపోయాడు.
ఓ దూరంగా జరగడం, అయ్యో పాస్టర్ గారు వందనాలు అని ఎగతాళి చేసే వాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నన్ను కూడా అదే అన్నారు ఫస్ట్లో. నేను కూడా మారా. నేను కూడా అలానే బ్రతుకుతున్నప్పుడు ఆ ఫెన్సింగ్ కట్ చేసుకొని బ్రతుకుతుంటే పాస్టర్ గారు వందనాలు, ఓ పాస్టర్ గారు వచ్చిండు అయ్యో
ఎక్కిరించి.
అని నవ్వుతుండేవారు. సరేలేరా బాబు, మారే టైంలో మీరే మారుతారులే, అర్థం చేసుకునే టైం.